లేకపోతే కాలేజీలకు ఉద్యోగాలకు వెళ్తారు. అలాంటి వాళ్ళు 35,000 మంది, తిరిగి ఓ 10,000 మంది వచ్చిన 25,000 మంది ఆచూకీ ఇంతవరకు తెలియలేదు. ఒక్కసారి వాళ్ళ ఇళ్లల్లోకి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల ప్లేస్లో ఆలోచించండి, వాళ్ళ బ్రదర్స్ ప్లేస్లో, సిస్టర్స్ ప్లేస్లో ఆలోచించండి. వాళ్ళు ఏమైపోయారో తెలియదు, చనిపోయారో తెలియదు, బతుకున్నారో తెలియదు. ఇంకా ఒక దారుణమైన మాట ఏంటంటే ఆర్గాన్ మాఫియా కూడా బలైపోయి ఉండొచ్చు. అంటే శరీరంలో ఉండే ఆర్గాన్స్ని తీసుకొని చేసే మాఫియా కూడా చాలా మందిని మాయం చేస్తారు. క్లెయిమ్ చేసే వాళ్ళు లేరు, పోలీస్ స్టేషన్కి వెళ్తే పట్టించుకునే వాళ్ళు లేరు. లా అండ్ ఆర్డర్ ఎంత అధ్వానంగా తయారైందంటే పరమ దరిద్రంగా తయారైందని చెప్పాలి. ఇంత దారుణంగా తయారైంది. పోలీసులకి చేతులు కట్టేశారు, కళ్ళు మూసేశారు, చెప్పింది రోబోట్స్ లాగా చేయటం తప్ప పోలీసులు కూడా ఏమి చేయలేరు. వాళ్ళకి శక్తిని ఇవ్వాలి, వాళ్ళకి బలాన్ని ఇవ్వాలి, లా అండ్ ఆర్డర్ని ఖచ్చితంగా అమలు చేసేటువంటి శక్తిని ఇవ్వాలి. ఒక్క విషయం చెప్తాను, రేపు పొద్దున janasena టీడీపీ అలయన్స్ వచ్చిన తర్వాత ఒక మంచి ప్రభుత్వం, అందులో pawan kalyan గారు అతి ముఖ్యమైన భూమికను పోషించబోతున్నారు. అలాంటి టైంలో లా అండ్ ఆర్డర్ ఎంత టఫ్గా ఉంటుందంటే అక్కడ నాగబాబు అనేవాడు తప్పు చేసినా తన్ని లోపలేస్తారు, అంత స్ట్రిక్ట్గా ఉంటుంది janasena. అయినా సరే తప్పు చేసింది అన్నైనా తమ్ముడైనా ఎవరైనా సరే మెళ్ళ వంచి తన్ని లోపలేస్తారు. అది మాకు, అది మేము ఇవ్వాల్సినటువంటి పోలీసుకి ఇవ్వాల్సిన గౌరవం. సో ఇలాంటి లా అండ్ ఆర్డర్ అంటే మన హోమ్ మినిస్టర్ అన్న మాటలు ఒకసారి ఎగ్జాంపుల్ చెప్తాం. రేపు అయిపోతే వాళ్ళు ఏదో సడన్గా పాపం అప్పులు వసూలు చేయగలి కోపంలోనూ ఆవేశంలో రేప్ చేశారని చెప్పి అతి ఒక అసలు బ్రెయిన్ లేకుండా మాట్లాడింది ఆవిడ. ఎవరైనా ఇట్లా రేప్ చేస్తే సింపతి, రేప్ చేసిన వాళ్ళ మీద సింపతి చూపిస్తుంది. రేపుకు గురైనటువంటి మహిళ, అదే అత్యాచారానికి గురైనటువంటి మహిళ, ఆవిడ గురించి ఆలోచించట్లా. అలాగే ఆడపిల్లలకి భద్రత లేకుండా ఉందండి, బయటికి వెళ్తే ఆ పిల్లలు ఏం చేస్తున్నారు అని భయపడుతున్నారు. మొన్న ఈ మధ్యన వైజాగ్లో కూడా ఆడపిల్లల్ని స్కూళ్ళకు పంపించడం మానేశారు. బయటికి వెళ్ళిన ఆడపిల్లలు ఏమైపోతారు, అదొక విజువల్ దొరికింది. మా కళ్ళ ముందే ఒక అమ్మాయిని ఇట్లా బయట పడుకొని ఉంటారు మన విలేజెస్లో, పల్లెటూరులో, కొన్ని కొన్ని చోట్ల. మా కళ్ళ ముందే ఒక అమ్మాయిని ఎవరో తీసుకెళ్ళిపోతున్నారండి ముసుగేసి. మాకు భయం వేసినప్పటి నుంచి అసలు మా తల్లిదండ్రులు అయితే మమ్మల్ని స్కూల్ కూడా పంపించట్లేదని ఆడపిల్లలు బాధపడతారు. అంత అధ్వానంగా తయారైంది. ఒక అత్యాచారానికి గురైన ఆడపిల్ల గురించి మన హోమ్ మినిస్టర్ ఏం మాట్లాడతారంటే, అది బాధ్యత తల్లిదే, ఒక ఆడపిల్ల అత్యాచారానికి గురైతే బాధ్యత తల్లిదే అనేటువంటి బాధ్యత రాహిత్యమైనటువంటి ప్రకటన చేశారు. తల్లి ఇంటి వరకే చూసుకోగలుగుతుంది ఏ బిడ్డనైనా. తల్లి తండ్రి ఆ ఆడబిడ్డను రక్షణ ఇంటి వరకే చూసుకోగలుగుతుంది. ఆడబిడ్డ బయటికి వెళ్ళి ఉద్యోగం చేయాలంటే అది ప్రభుత్వ బాధ్యత, పోలీస్ బాధ్యత, అది పోలీసులు చేయాల్సిన బాధ్యత. ఆ పిల్ల అలా మాయమైపోతుందో లేకపోతే అత్యాచారానికి గురైతే అది తల్లి బాధ్యత అంటుంది. అంత దారుణంగా ఆలోచిస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళు. అలాగే మన నీటిపారుదల శాఖ మంత్రి, యాక్చువల్గా అతనికి నోటిపారుదల ఉంది. ఎప్పుడు ycp లో ఉన్నటువంటి నీటిపారుదల శాఖ మంత్రి ఎవరు లేరు. గత ఇద్దరు కూడా నోటిపారుదల శాఖ మంత్రులు. నోటి ఏదొస్తే అది మాట్లాడేటువంటి మహానుభావులు. డ్యాన్సులు చేయటం వచ్చు కానీ పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో మాత్రం మాకు తెలియదు అనేటువంటి ఆన్సర్ చెప్పగలిగే టాలెంట్. ఎటకారాలు ఎక్కువ వీళ్ళకి, హేళనలు ఎక్కువ, కానీ పోలవరం పూర్తి చేయలే. మీ అందరికీ చెప్తున్నా, ఇక్కడ ఎంతవరకు ఉపయోగపడుతుందో నేను ఇంకా స్టడీ చేయలేదు. పోలవరం వస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మారిపోతుంది, ఆంధ్రప్రదేశ్ సుసంపన్నమైనటువంటి రాష్ట్రం అవుతుంది. అలాగే మీ ఏరియాలో ఉన్నటువంటి ఒక మంత్రి ధర్మాన ప్రసాద్ ఎవరు అన్నారు, ఆయన అన్నారు, ధర్మాన ప్రసాద్ గారు, ఆయన ఏమన్నారంటే, ఏమండి స్కీములు కావాలా లేకపోతే రోడ్లు కావాలా? రోడ్లు ఎలా అయితే మనకెందుకు, స్కీములు ముఖ్యం అన్న సెన్స్లో మాట్లాడారు. నాకు అర్థం కాలే, ఆయన సెన్స్ ఏమైందో అర్థం కావట్లా. పాటు రేపొద్దున janasena టీడీపీ అలయన్స్ వస్తే మీకన్నా అద్భుతమైన స్కీమ్స్ ఇస్తాం, మీకన్నా అద్భుతమైన ప్రయోజనాలు పేదలకు చేకూరుస్తాం, ఆ అల్పాదాయ వర్గాలకి, సామాజిక వెనుకబడిన వర్గాలకి అందరికీ చేస్తాం. మీది ఒక్కళ్ళే కాదు, ఇక్కడ మీ బాబు సొమ్ము ఏమి ఇవ్వట్లేదు ప్రజలకి, ప్రజల దగ్గర వసూలు చేసినటువంటి ట్యాక్సుల రూపంలో మీరు ఇస్తున్నారు. ఏదో మీరు దాన కర్ణుల్లాగా తీసుకునేది వీళ్ళు, ఇచ్చేది మేము అని ఈ బిల్డప్లు వద్దు. ఎందుకంటే రేపు పొద్దున janasena టీడీపీ అలయన్స్ వచ్చినా వసూలు చేసిన డబ్బు మేము, ఈ ప్రభుత్వం వాళ్ళు ప్రజల డబ్బుకి కాపలాదారులే కానీ ఓనర్లు కాదు. వీళ్ళు ycp వాళ్ళు ప్రజల దగ్గర నుంచి సంపాదించిన డబ్బుకి యజమానులా ఫీల్ అయ్యి ఈ డబ్బుని మనందరికీ దానంగా ఇస్తున్నట్టు బిల్డప్ చేస్తున్నారు. మనం అలా ఇచ్చినా పర్వాలేదు, దానిలో ఎంత